ఎల్లో డ్రెస్ వేసుకుంది చూడు, ఆమె కాదు, ఆమె పెళ్ళైపోయింది, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళది కూడా మనమే చేసినాము. వాళ్ళ చెల్లె. ఆ మన బబ్లు కోసం అంటున్నా, బబ్లు కూడా జర పర్సనాలిటీ ఉంటాడు, ఆమె కూడా జర పర్సనాలిటీ ఉంటది. ఆ ఇద్దరు సెట్ అవుతుంది. యా జర అక్క చెల్లె లెక్క ఉంటది, చెల్లె అక్క లెక్క ఉంటది. ఏం చేస్తాం? కిట్టన్నా, నీకేం చెప్పాలి, నేను ఇంత మంచి సంబంధం తీసుకొచ్చినా ఆ పిల్లనేమో అన్ని బాగున్నాయి, ఆస్తులు ఉన్నాయి, పిల్లాడు మంచోడు, అంతా బాగుంది, కానీ ఆ పిల్లగాని నైట్ షిఫ్ట్ అని వద్దన్నది. నైట్ షిఫ్ట్ అయితే ఏమైతుంది, మీరంతా డే షిఫ్ట్ చేసి వచ్చి రాత్రి దాకా ఫోన్లు చూస్తారు కదా ఎట్లనో. ఆడ కొనాకి ఫోన్ చూసుకుంటా కూర్చున్నాడు చూడు, ఎంత మంచి పిల్లగాడంటే నువ్వు నమ్మవు. ఫ్యామిలీ మంచిది, దోస్తులతో తిరగడు, చెడ్డలవాటు ఒక్కటి లేదు, వాళ్ళకి కట్నం కూడా వద్దంట. డిఫెక్ట్ కాదు అది, it's a feature, ఏం లోపం లేదు. మీ కూతురా ఏం చదువుతుంది? అయిపోయిందా చదువు? మాస్టర్స్ పోతున్నావా? యుఎస్ఆ? ఏ యూనివర్సిటీ? ఆడనే మా రమేష్ అన్న వాళ్ళ కొడుకు ఆడనే చేస్తుండు, మోటల్లో పార్ట్ టైం చేస్తాడు, కలిపిమంటావా? పెళ్ళిళ్ళు ఎక్కడ సెట్ అవుతాయి అనుకుంటున్నావు? వేరే పెళ్లిళ్ళలో సెట్ అవుతాయి. సెవెంటీ పర్సెంట్ పెళ్లి చూపులు పెళ్లిళ్ళనే ఖతమవుతాయి. హైట్ లేదు, అది లేదు అంటే లేదు అంటే హైట్ తీసుకొని ఏం చేస్తావు? నీకు డబ్బా తీయనీకే కదా పైనుంచి స్టూల్ కొనుక్కోండి ఒకటి. ఎప్పుడు ఏ ఫంక్షన్ కి రాని పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తున్నారు అంటే అర్థం చేసుకోవాలా, చూస్తున్నారు అని. ఆ నరసింహులు లేడానే, ఆ నరసింహులు వాళ్ళ అక్క వాళ్ళ యారాల బిడ్డ, ఆ ఆ వాళ్ళే, అదే ఆ భూములు ఉన్నోళ్ళు వాళ్ళే. భీమ్లా కూతురు కాదు, కమలా కూతురు ఈమె. ఆ, నేను నంబర్ ఇస్తా, వాట్సాప్ లో మాట్లాడుకోండి, ఫోటో పంపిస్తా సాయంత్రం. ఒక జనరల్ ఆపరేటింగ్ ప్రిన్సిపల్ ఏంటంటే పిల్లల ఏజ్ పెరిగినా కొద్దీ వాళ్ళ రిక్వైర్మెంట్ లిస్ట్ తగ్గుతూ ఉంటది.